మీరు కూడా పల్లీ చట్నీ ఇలానే చేస్తారా? పల్లీలు బాగా వేయించేసి ఇలా పొట్టు తీసేసి, పొట్టు తీసేసిన తర్వాత ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో పొట్టు తీసేసిన పల్లీలు, చింతపండు, సాల్టు, పచ్చిమిర్చి ఇవి వేసుకొని కొంచెం పైన నేను ఏం చేశానంటే గుల్ల శనగపప్పు అంటారు కదా, అంటే వేయించిన శనగపప్పు, అది కొంచెం ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేస్తాను, సాల్ట్ తగినంత సాల్ట్ వేసి. సరే, ఇప్పుడు మిక్సీ పట్టేసాను కదా, మిక్సీ పట్టేసిన తర్వాత ఒక బౌల్లో తీసుకొని చట్నీ అంతా ఒక బౌల్లో వేసేసి ఇప్పుడు దీంట్లో పోపు వేస్తాను. పోపు వేసేసి మనం పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు నేను ఒక గిన్నెలో ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర పోపుకి సరిపోయేవి వేసుకున్నాను. కొంచెం కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. ఇలా పోపు చిటపట్లాడుతూ ఉన్నప్పుడు మనం కొంచెం చల్లారనిద్దాం. చల్ల స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారనిచ్చి, చల్లారిన తర్వాత మనం ఆ చట్నీలో ఈ పోపు వేసేద్దాం. రెడీ. ఇంకా ఇంకా పల్లీ చట్నీ రెడీ అయిపోతుంది. చట్నీలోకి ఈ పోపుని వేసేసుకుంటాం. మీరు కూడా ఇలానే చేస్తారా? ఫస్ట్ ఏం చేశానంటే ఒక బాణలు తీసుకొని దాంట్లో పల్లీలు వేయించేసాను. పల్లీలు వేయించేసిన తర్వాత ఆ బాణల్ని పల్లీలు వేయించిన తర్వాత పల్లీలు చల్లారిచ్చి ఆ చల్లబడిన తర్వాత దాన్ని పొట్టు తీసేసాను. తీసేసి ఆ పల్లీల్ని ఒక మిక్సీలో తీసుకొని దాంట్లో పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, సాల్ట్ వేసుకొని మిక్సీ పట్టేసాను. తర్వాత ఇలా పోపు వేసి పల్లీలో పల్లీ చట్నీలోకి పోపు వేసాను. సో మేమైతే ఇలా చేస్తాం పల్లీ చట్నీ. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేస్తారా? Thank you for watching my videos. Please like, share and subscribe to my channel. Thank you. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, ఒక గ్లాస్ పెరుగు తీసుకున్నాను, హాఫ్ గ్లాసు మైదా, హాఫ్ గ్లాసు బియ్య పిండి తీసుకున్నాను. అయితే నేను ఇక్కడ మాత్రం రెండు గ్లాసుల పెరుగు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ మైదా, ఒక గ్లాస్ బియ్య పిండి తీసుకున్నాను. ఇప్పుడు సాల్ట్ వేసి ఇలా పెరుగులో బాగా కలిపేసాం కదా, ఇది ఒక గంట నానబెట్టేసాను. ఇప్పుడు జీలకర్ర, కొంచెం పచ్చిమిర్చి, కరివేపాకు ఉంటే కరివేపాకు కూడా వేసుకోండి. సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకొని వీటిని మనం ఇప్పుడు కలిపేద్దాం. తర్వాత మనం తినే సోడా కూడా కలుపుకున్నాము. తినే సోడా కూడా కలుపుకొని అప్పుడు మనం ఒక గంట నానబెట్టేసి నానబెట్టేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ మనం జీలకర్ర, పచ్చిమిర్చి వేసుకున్నాము. వేసుకొని చూడండి, పిండి ఇలా సాఫ్ట్గా ఉండాలి, మరీ టైట్గా కలపద్దు. ఇలా సాఫ్ట్గా కలిపితే చాలా బాగా వస్తుంది. మరీ పలుచగా దోశ పిండిలా కూడా కలపకూడదు. ఈ కన్ ఇలా కలిపితే చాలా బాగా వస్తాయి. సో ఇప్పుడు మనం బాణల్లో ఆయిల్ తీసుకున్నాము. ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిందో లేదో చూడడానికి ఒక చిన్నది వేస్తున్నాను. చూసారా, పైకి వచ్చిందంటే ఆయిల్ హీట్ అయ్యింది. ఇప్పుడు మనం బోండా వేసేసుకుందాం. చూసారా, ఇలాగ మనం బోండా వేసేసుకుందాం. మరి లావుగా పెద్ద పెద్ద వేయకుండా ఇలా వేసామంటే లోపల కూడా బాగా ఉడుకుతుంది. అయితే ఇప్పుడు చూసారా, పిండి నేను ఇలా కలపబట్టి ఇలా జారుతుంది. బాగా లూజ్గా కలిపేసామంటే బాగుండదు, అలానే బాగా టైట్గా కలిపేసినా కూడా బాగా రాదు. ఇప్పుడు మనం రెండో సైడ్ తిప్పుకుందాం, కొంచెం వేగనిద్దాము. వేగిన తర్వాత రెండో సైడ్ తిప్పుదాం. ఇది ఎంత నానితే అంత టేస్టీగా వస్తాయి బోండా. అందువల్ల ముందర మనం తినాలనుకునేటప్పటికి ఒక గంట ముందర ఇలా నానబెట్టేసుకుని మూత పెట్టేసి ఉంచేస్తే సరిపోతుంది. ఇందులోనే ఒక అర గ్లాసు బియ్యపిండి, అంటే ఒక గ్లాసు పెరుగులో ఒక అర గ్లాసు మైదా, ఒక అర గ్లాసు ఏమో బియ్యపిండి వేసాను. వేసి ఇలాగ బాగా కలిపేయాలి పెరుగులో. ఆ తర్వాత కొంచెం తినే సోడా కూడా వేసుకోవాలి. కొంచెం తినే సోడా వేస్తున్నాను, ఒక చిటికెడు తినే సోడా వేసుకుని బాగా కలిపేసి, బాగా కలిపిన తర్వాత ఉండలు లేకుండా బాగా కలిపేసి ఇప్పుడు మనం పచ్చిమిర్చి అవన్నీ కట్ చేసి రెడీగా ఉంచుకుందాం. బోండా ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ ఏం చేశానంటే పెరుగు తీసుకుని ఆ పెరుగు మైదా మైదా తినటం మంచిది కాదు హెల్త్కి, కానీ అప్పుడప్పుడు ఏ two months three months four మంత్స్కో ఒకసారి ఇలాగా చేసుకు తినాలి అంటే మరి తినాలనిపిస్తుంది కదా పిల్లలకి, అందువల్ల ఎప్పుడు ఫోర్ మంత్స్కో త్రీ మంత్స్కో ఒకసారి ఇలా చేసుకుంటుంటే పిల్లలు కూడా సాటిస్ఫై అవుతారు. బయట మనం కొని ఇవ్వం కాబట్టి ఇలా ఇంట్లో తయారు చేస్తే కొంచెం బెస్ట్. అయితే పెరుగులో ఏం చేశానంటే ఒక గ్లాసు పెరుగులో ఒక అర గ్లాస్ మైదా తీసుకున్నాను. అంటే నేను ఇక్కడ ఏం చేశానంటే ఒక రెండు గ్లాసులు పెరుగు తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ మైదా తీసుకున్నాను. తీసుకొని బాగా ఇలా కలిపేయాలి. చూసారా, ఇలాగ రెండో వైపు కూడా తిప్పుకుందాము. కొంచెం సిమ్లోనే పెట్టుకుంటే కొంచెం బాగా లోపలంతా ఉడికి బాగుంటుంది. సో అలానే చిన్న సైజు వేసుకుంటే కొంచెం ఉబ్బుతాయి కాబట్టి కొంచెం పెద్ద సైజు అవుతాయి కాబట్టి మరీ పెద్ద బోండా వేయకుండా చిన్న చిన్న బోండా వేసుకుంటే సరిపోతుంది. లోపలంతా ఉడికి చాలా బాగుంటుంది. సో ఆయిల్ కూడా సఫిషియంట్ ఆయిల్ వేసుకోండి, ఎందుకంటే ఒక్కసారి ఫ్రై అయిన ఆయిల్ మళ్ళీ ఫ్రైకి యూజ్ చేయకూడదు కాబట్టి దీన్ని పోపులోకు అలాంటి వాటి తప్ప మళ్ళీ ఫ్రైకి యూజ్ చేయకూడదు కాబట్టి ఆయిల్ కూడా సఫిషియెంట్గా, అంటే లేట్ అయినా కొంచెం ఆయిలే వేసుకొని నాలుగైదు సార్లు ఎక్కువ సార్లు పట్టినా కూడా మీరు పేషెన్సీగా కొంచెం ఆయిలే వేసుకుంటే బెస్ట్. ప్లస్ ఇలా మనం చిల్లుల దాంట్లో తీసేసుకొని కింద ఒక ప్లేట్ పెట్టుకుంటే ఏదైనా ఆయిల్ ఉన్నా కూడా చిల్లుల దాంట్లోకి వెళ్ళిపోతుంది. సో వేడి వేడి బోండా ప్లస్ పల్లీ చట్నీ కూడా రెడీ అయిపోతుంది. చూడండి, ఇలా చిన్న సైజు వేసుకుంటే అవి కొంచెం ఉడికిన తర్వాత పెద్దవి అవుతాయి కాబట్టి సరిపోతుంది. ఇలాగ బాణలకి ఒక ఆరు అలా వేసుకుంటే సరిపోతుంది. అలా ఏమైనా ఆయిల్ ఉన్నా కూడా కింద ప్లేట్లోకి వచ్చేస్తుంది. ఏ ఆయిల్ అంటే ఇవి ఆయిల్ పీల్చలేదు కాబట్టి అలా కింద ప్లేట్లోకి రాలేదు. అలానే ఇంకో టిప్ ఏంటంటే టిష్యూ కూడా యూస్ చేయండి. బోండా టిష్యూ మీద వేసేస్తే ఏదైనా ఆయిల్ పీల్చినా ఆ టిష్యూ పీల్చేసుకుంటుంది కాబట్టి మనకు అంత ప్రాబ్లం ఉండదు. ఎప్పుడైనా ఒకసారి ఇలా టేస్ట్ అయిన ఐటెం తప్పనిసరిగా తినాలి మరి. అందువల్ల మైదా అయినా నేను ఎప్పుడో ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్కో ఒకసారి మాత్రం తప్పకుండా చేసి పెడతాను. సో ఈ బోండా ఎలా ఉన్నాయి? అలానే మీకు నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి షేర్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి నా వీడియోస్ పంపించి వాళ్ళని కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని చెప్పండి. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మంచి పెరుగు తీసుకోండి. ఒక గ్లాస్ పెరుగుకి ఒక అర గ్లాసు బియ్యం పిండి, ఒక అర గ్లాసు మైదా తీసుకోండి. ఆ రెండింటిని పెరుగుతో బాగా మిక్స్ చేసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోండి. అలానే టేస్ట్ టేస్టీ సాల్ట్ కూడా వేసుకోండి. వేసి బాగా కలిపేసి మూత పెట్టేయండి. ఒక గంట బాగా ఒక గంట తర్వాత ఏం చేస్తారంటే దాంట్లో పచ్చిమిర్చి జీలకర్ర కూడా వేసుకోండి. వేసుకొని ఇలాగ బోండా వేసుకొని మనం ఆల్రెడీ టేస్టీ అయిన పల్లీ చట్నీ కూడా రెడీ చేసేసుకున్నాం కాబట్టి రెండు కలిపి తింటే చాలా ఇష్టపడతారు పిల్లలు. సో నా వీడియోస్ చూడండి, నా వీడియోస్ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ వాచ్ టైమ్ అండ్ మీ సబ్స్క్రిప్షన్ కూడా నాకు చాలా ఇంపార్టెంట్. మీరు ఇచ్చే ఎంకరేజ్మెంట్తోనే నేను మరింత మంచి వీడియోస్ తయారు చేయడానికి రెడీ అవుతున్నాను. So please watch my videos.
If you like this video, give a big thumbs up and like, share and subscribe to my channel. Thanks for watching.